ఒక చిన్న ప్రేమ కథ. ఒక అమ్మాయి అబ్బాయిని గాఢంగా ప్రేమించింది. ఒక్కరోజు కూడా ఆ అబ్బాయిని చూడకుండా ఉండలేకపోయేది. ఒకరోజు ఆ అమ్మాయి అబ్బాయి దగ్గరికి వెళ్ళి I love you అని ప్రపోజ్ చేస్తుంది. దీనికి సమాధానం చెప్పకుండానే నన్ను చూడకుండా ఒక్కరోజు గడుపు అని ఆ అబ్బాయి పందెం కాశాడు. సరే అంది ఆ అమ్మాయి. అబ్బాయిని చూడకుండా ఒకరోజు మొత్తం గడిపేసింది. కానీ ఆమెకి తెలియదు ఆ అబ్బాయి 24 గంటలు మాత్రమే బతుకుతాడని. మరుసటి రోజు ఆ అబ్బాయిని చూడడానికి వాళ్ళ ఇంటికి వచ్చింది ఆ అమ్మాయి. అక్కడ ఏడుపులు, రోదనలు. ఆ అబ్బాయి చనిపోయాడు. ఆ అబ్బాయి చనిపోకముందు ఆ అమ్మాయికి రాసిన ఉత్తరంలో ఇలా ఉంది: నన్ను చూడకుండా నువ్వు ఒక్కరోజు ఉండగలిగావు. ప్రతిరోజు నువ్వు ఇలా ఉండాలని ఆశిస్తూ I miss you. అతను భౌతికంగా లేకపోయినా ఆమె గుండెల్లో జీవితాంతం ఉండాలని ఆశిస్తూ మీ Anitha Anu.